కేసీఆర్ పోయిండు, ల్యాండ్ పుల్లింగ్ పోయింది అయ్యా. ఇక ఆరు రమేష్ అని అయినా చుట్టేస్తాను ఆయనకి. ఈడ మా కాడ నాపురం కాడ భూమి లేదు పాపం. ఆయన అయినా చుట్టేసినందుకు మంచిగా ఉండాలి, అందరం గెలిపియాలి అన్నాను.
Aroori Ramesh గారికి ఐనావోల్ రెవెన్యూలో అరవై ఎకరాల భూమి ఉన్నదని కడియం శ్రీహరి గారు వారి తొత్తులతో కొన్ని అసత్య ప్రచారాలు మొదలుపెట్టాడు. అతనికి అరవై ఎకరాలు గాని ఆరు ఎకరాలు గాని ఉన్నట్టుగా రుజువులు కనుక చూపించకపోయినట్లయితే ఆ మాట్లాడిన వారిపై, ఆ ఎవరైతే మాట్లాడించిన వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకోవాల్సి ఉంటదని మేము హెచ్చరిస్తున్నాం.
బీఆర్ఎస్ ప్రభుత్వం కాదు, ఇప్పుడు ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇక్కడ ల్యాండ్ పూలింగ్ కు బీజేపీకి ఎట్లాంటి సంబంధం లేదు. చేస్తే గీస్తే కాంగ్రెస్ చేయాలి. అది అరూరి రమేష్ గారికి ఏం సంబంధం? ఆయన పోటీ చేస్తుంది, ఎంపీగా పోటీ చేస్తుంది. జాతీయ లెవెల్లో ఎలక్షన్ సంబంధించిన విషయం. కడియం శ్రీహరి తన బిడ్డకు కాపాడుకోవడానికి వేరే రాష్ట్రం ఆమెను తీసుకొచ్చి ఇక్కడ పెట్టి ఏదో పుల్లలు పెట్టించి ఏదో వ్యక్తిగతంగా అరూరి రమేష్ గారు చేసిన డెవలప్ ను కప్పిపుచ్చే ప్రయత్నం చేస్తున్నాడు తప్ప.
కాంగ్రెస్ గవర్నమెంట్ కడియం శ్రీహరి తన కూతురి ఎంపీ స్థానం ఓట్ల స్వార్థం కోసం ఆరూరి రమేష్ పై ల్యాండ్ పూలింగ్ జీవోని మళ్లీ తీసుకొచ్చి నాగపురం గ్రామ ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తూ తనకు అనుచరులైన ఉన్న వాళ్ళతోటి రెచ్చగొట్టి లేని జీవోను BJP ఆధ్వర్యంలో ల్యాండ్ పూలింగ్ అనే జీవో లేదు, అది ఆరూరి రమేష్ BJP స్థానం నుండి పోటీ చేస్తుండో. ఏమన్నా అంతగింత చేస్తే కాంగ్రెస్ గవర్నమెంట్ చేయాలి. ఓట్ల లబ్ధి కోసం కడియం శ్రీహరి గారు తన కూతుర్ని ఫస్ట్ మొదట బీఆర్ఎస్ నుండి టికెట్ కొని తీసుకొని మళ్ళీ కాంగ్రెస్ లోకి జాయిన్ అయ్యి కాంగ్రెస్ నుండి టికెట్ గా పోటీ చేస్తూ తన కూతురు సీట్ల కోసం ఇదొకటి ఆరూరి రమేష్ మీద బురద జల్లే ప్రయత్నం చేస్తున్నాడు. దీన్ని ప్రజలు గుర్తిస్తున్నారు. అటువంటి ల్యాండ్ పూలింగ్ అనేది ఏం లేదు ఇప్పుడు.